ఓం శ్రీ మాత్రే నమః. భాగవత కథా సప్తాహము వినడము ఎంత పుణ్యప్రదమో తెలిపే పద్మపురాణ కథ ఇది. ఒకానొక అగ్రహారమున ఆత్మదేవుడను గృహస్థు తన భార్య అయిన దుందులితో ఉండెను. వారికి అన్నీ ఉన్నా సంతానము లేదు. దుందులికి ఇహలోక వాంఛలు అధికము. ఓనాడు ఓ యోగికి ఆ దంపతులు అతిథి సత్కారములు చేసి, స్వామి, మాకు సంతానం అనుగ్రహించండి అని ప్రార్థించిరి. అందుకు ఆ యోగి, నాయనా, నీకు సంతానము వలన శాంతి నాస్తి, కావున భగవత్ ఆరాధనలో తరించు అని ఉపదేశించెను. అయినను పట్టు విడవని ఆత్మదేవుడు మాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించండి స్వామి అని ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి తన తపశ్శక్తితో ఒక పండును వారికి ఇచ్చి, దీనిని భక్తితో సేవించండి అని దీవించి, నాయన, ఈ ఫలమును సేవించినది మొదలు ఒక ఏడాది కాలము సత్యము, సదాచారము, దయ, దానాది గుణములు పాటించండి. మరియు ఏకభుక్తము అనగా ఒక పూట మాత్రమే భుజించండి. అట్లు చేసినచో మీకు ఉత్తమ స్వభావము కల కుమారుడు జన్మిస్తాడు అని చెప్పెను. అందుకు ఆత్మదేవుడు ఎంతో సంతోషించెను. కానీ అతని భార్య దుందులి మిక్కిలి విచారము పొందెను. ఆమె మూడు పూటల రకరకాల పిండి వంటలతో భోజనము చేసేది. కాబట్టి భర్తకు తెలియకుండా ఆ ఫలమును ఒక ఆవుకు పెట్టింది. తొమ్మిది నెలల అనంతరం తన చెల్లికి కలిగిన సంతానాన్ని తెచ్చి తన భర్తకు చూపించి, మనకు బిడ్డ జన్మించెను అని చెప్పింది. ఆత్మదేవుడు ఎంతో సంతోషించి అతడికి ధుంధుకారి అని పేరు పెట్టెను. ఇది జరిగిన మూడు నెలలకు తమ గోవుకు మంగళరూపుడైన మానవ బాలకుడు దివ్యకాంతితో జనించెను. ఆశ్చర్యపోయిన ఆత్మదేవుడు అతడికి గోకర్ణుడు అని పేరు పెట్టి ఇద్దరినీ బాగుగా పెంచుచుండెను. వారు యుక్త వయస్కులు అయ్యేనాటికి గోకర్ణుడు సకల శాస్త్రములు అభ్యసించగా ధుంధుకారి మాత్రము దుష్ట సహవాసములచే భ్రష్టుడయ్యెను. ధనము కోసము తల్లిదండ్రులను హింసించుచుండెను. గోకర్ణుడు తల్లిదండ్రుల అనుమతితో తీర్థయాత్రలకు వెళ్ళెను. ఆత్మదేవుడు మనోవ్యధతో స్వర్గస్థుడయ్యెను. అనంతరము ఆస్తి కోసము తల్లిని మిక్కిలి హింసించగా తల్లి అర్ధరాత్రి బావిలో దూకి ప్రాణత్యాగం చేసినది. ఇక చెప్పేవారు లేక వేశ్యా సంపర్కంతో దొంగతనాలు కూడా చేస్తూ అనేక పాపకర్మలతో జీవించాడు ధుంధుకారి. ఒక రాత్రి కొంతమంది వేశ్యలు ధుంధుకారిని చంపి అతని వద్ద ఉన్న సొమ్ముతో వెళ్ళిపోయారు. అలా మరణించిన ధుంధుకారి చేసిన పాపకర్మల వలన ప్రేతముగా సంచరించుచు తనకు ఎప్పుడు విముక్తి కలుగుతుందా అని అనేక సంవత్సరాలుగా ఎదురుచూస్తూ ఉన్నాడు. తీర్థయాత్రలందు ఉన్న గోకర్ణుడికి తన సోదరుడు మరణించాడనే వార్త తెలిసి మిగుల దుఃఖించి గయ, కాశీ ఇత్యాది పుణ్యక్షేత్రాలందు పిండ ప్రదానం చేసెను.